IPL అంటేనే బ్యాటర్ల గేమ్, బౌలర్లకు చుక్కలే కనిపిస్తూ ఉంటాయి. బ్యాట్ హవానే ఎక్కువగా చూస్తూ ఉంటాం. అందుకే ఈ మెగా లీగ్లో పొదుపుగా బౌలింగ్ చేసే బౌలర్లకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. తాజాగా ఐపీఎల్ మెగా వేలంలో ఫ్రాంచైజీలు ఈసారి ఫాస్ట్ బౌలర్లపై ఫోకస్ పెట్టాయి. ఓపెనింగ్ ఓవర్లతో పాటు డెత్ ఓవర్లో రాణించే పేసర్ల కోసం గట్టిగానే ప్రయత్నించాయి. అందుకే వేలంలో తొలి రోజు ఫాస్ట్ బౌలర్లకు డిమాండ్ కనిపించింది. Arshdeep Singh, Harshal Patel, Archer Rabada, Hazlewood వంటి స్వదేశీ విదేశీ పేసర్లపై కోట్లాభిషేకం కురిసింది. వేలంలో మొదటి ప్లేయర్గా వచ్చిన అర్షదీప్ సింగ్ కోసం ఫ్రాంచైజీల మధ్య గట్టి పోటీ నడిచింది. తొలుత చెన్నై సూపర్ కింగ్స్ బిడ్వేయగా ఢిల్లీ క్యాపిటల్స్ పోటీకి వచ్చింది. మధ్యలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, తరువాత సన్ రైజర్స్ హైదరాబాద్ పోటీలో నిలిచాయి. గుజరాత్ హైదరాబాద్ మధ్య పోటీతో అర్షదీప్ సింగ్ 15 కోట్ల 75 లక్షల వరకు వెళ్ళాడు. ఈ దశలో అనూహ్యంగా అతని పాత జట్టు పంజాబ్ కింగ్స్ ఎంట్రీ ఇచ్చింది. ఆఖరికి Punjab franchise right to match card వాడింది. దాంతో 18 కోట్లకి పంజాబ్కే అర్షదీప్ సింగ్ సొంతమయ్యాడు. అలాగే South Africa star pacer Kagiso రబాడాను గుజరాత్ Titans 10.75 కోట్లకు కొనుగోలు చేసింది. వేలంలోకి 2 కోట్ల బేస్ ప్రైస్తో ఎంట్రీ ఇచ్చిన రబాడా కోసం గట్టి పోటీనే నడిచింది. ఇక ఆసీస్ స్టార్ పేసర్ మిచెల్ స్టార్క్ను ఢిల్లీ క్యాపిటల్స్ 11.75 కోట్లకే సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే Australia fast bowler Josh Hazlewood కోసం Kolkata Knight Riders, Lucknow Super Giants, Royal Challengers Bengaluru, Mumbai Indians జట్లు పోటీ పడ్డాయి. చివరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 12 కోట్ల 50 లక్షలకు జోష్ హ్యాజిల్వుడ్ని కొనుగోలు చేసింది. అటు భారత్కు చెందిన కొందరు పేస్ బౌలర్లు కూడా మంచి ధరకే అమ్ముడయ్యారు. భారత యంగ్ పేసర్ ప్రసిద్ధి కృష్ణని గుజరాత్ టైటాన్స్ జట్టు 9 కోట్ల 50 లక్షలకు కొనుగోలు చేసింది. ఆవేష్ ఖాన్ కోసం Lucknow Super Giants, Punjab Kings పోటీ పడ్డాయి. లక్నో సూపర్ జైంట్స్ 9 కోట్ల 75 లక్షలకు ఆవేష్ ఖాన్ని కొనుగోలు చేసింది. South Africa fast bowler Anrich నోకియాని కోల్కతా night riders 6 కోట్ల 50 లక్షలకు కొనుగోలు చేసింది. ఇక జోఫ్రా ఆర్చర్ కోసం Mumbai Indians, Lucknow Super Giants, Rajasthan Royals పోటీ పడ్డాయి. 12 కోట్ల 50 లక్షల ధరకు జోఫ్రా ఆర్చర్ని కొనుగోలు చేసింది రాజస్థాన్ రాయల్స్. భారత ఫాస్ట్ బౌలర్ ఖలీల్ అహ్మద్ను చెన్నై సూపర్ కింగ్స్ 4 కోట్ల 80 లక్షలకు కొనుగోలు చేసింది. మరోవైపు టి నటరాజన్ కోసం Sunrisers Hyderabad, Delhi Capitals, Royal Challengers Bengaluru జట్లు పోటీ పడ్డాయి. నటరాజన్ని 10 కోట్ల 75 లక్షలకు ఢిల్లీ క్యాపిటల్స్ కొనుగోలు చేసింది. ఇక New Zealand fast bowler Trent Boult కోసం Rajasthan Royals, Lucknow Super Giants, Mumbai Indians జట్లు పోటీ పడడంతో రేటు పెరుగుతూ పోయింది. చివరకు 12 కోట్ల 50 లక్షలకు ట్రెంట్ బౌల్ట్ని ముంబై దక్కించుకుంది.